ఏం జగన్ రెడ్డి, పులివెందుల్లో బస్ స్టాప్ కట్టుకోలేకపోయావు, బస్ స్టాండ్ కట్టుకోలేకపోయావు జగన్ రెడ్డి, మూడు రాజధానులు కడతాడట. జగన్ రెడ్డి పులివెందుల్లో బస్ స్టాండ్ కట్టలేకపోయావు, నువ్వేందయ్యా మూడు రాజధానులు కట్టేది? గుర్తొచ్చారు ఎవరు? ఒకరు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, మరొకరు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళిద్దరూ చేసినటువంటి విమర్శలకు సమాధానం దొరికే ప్రదేశంలో అదే పులివెందుల బస్టాండ్లో YUVA TV అమీర్ నిలబడి ఉన్నాడు. ఒక నియోజకవర్గం తాలూకాలో ఉన్నటువంటి బస్టాండు ఎక్కడైనా ఒక కార్యక్రమానికి శంకుస్థాపన చేసి అది పూర్తి అయ్యేలోగా రకరకాల మనుషులు రకరకాల ఇబ్బందులు ఉంటాయని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గారికి తెలియదా అండి? బస్టాండ్ కూలదోసినప్పుడు బస్టాండ్ కూలదోసేశాడు, కట్టలేదు. బస్టాండ్ మళ్ళీ కట్టేటప్పుడు ఆ అబ్బాయి ఇంకా సగంలోనే ఆపేశాడు. చేతిలో మీడియా ఉంది కదా, పత్రికలు ఉన్నాయి కదా, ఛానల్స్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి ప్రచారం చేసి ఇది కాదా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి పులివెందుల బస్టాండు, ఈ బ ఈ ఆ వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇది కాదా అంటే ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు అంగీకరించినట్లేనా? పులివెందుల్లో బస్టాండ్ బ్రహ్మాండంగా కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మూడు రాజధానులు కూడా బ్రహ్మాండంగా కడతారు అని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ సర్టిఫికేట్ ఇచ్చినట్లేనా? సర్టిఫికేట్ ఇచ్చినట్లు మనం భావించాల్సిందేనా? ప్రతి ప్రశ్నకు సమాధానం అవును అని కాదా? ఒక నాయకుడి కమిట్మెంట్ ఎలా ఉంటుందో, ఒక నాయకుడి ఒక ఆలోచనను పట్టాలెక్కించే క్రమంలో ఏ విధమైన సంకల్పాన్ని ప్రదర్శిస్తారో చూపెట్టడానికి మనం రాష్ట్ర వ్యాప్తంగా చాలా తిరిగాం, చాలా చూసాం. ఉత్తరాంధ్రలో ఉత్త ఉద్దానం కిడ్నీ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్ దగ్గర నుంచి మొదలుపెట్టి పులివెందుల్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. కానీ విని ఎరుగని విధంగా ఎన్ని దశాబ్దాల పాటు ప్రజలకి ఇది సేవ అందిస్తుంది. ఎంత ట్రాన్స్పోర్ట్ పెరిగినా, ఎంత జనాభా పెరిగినా, ఎన్ని కావాలి అనుకున్నా ఒక శతాబ్దం పాటు ఏమైనా కనుక కలర్లు వేసుకొని కాసింత రెన్యువేట్ చేసుకుంటే అది. మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ దీని మీద విమర్శలు చేయగలుగుతారా? లేకుంటే అప్పుడు ట్రోల్ చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు దీన్ని ట్రోల్ చేయగల దీన్ని స్ప్రెడ్ చేయగలుగుతారా? దీన్ని ప్రచారం చేయగలుగుతారా? ఖచ్చితంగా చేయలేరు. అందుకనే ఇటువంటి వాళ్ళ వాళ్ళ అబద్ధాలు అబద్ధాలే అవి, అది విష ప్రచారమే, నిజమేంటో చూడండి అని చెప్పి వచ్చే ఎన్నికలు ఫెయిర్గా జరగాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేమైతే మొత్తం చూపించుకుంటూ వస్తున్నాం. నిర్ణయం మీది, ఓటు వెయ్యాల్సింది కూడా మీరే.